తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో జిందాల్ పవర్ ప్లాంట్ ఎదుట ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ నిరసన వ్యక్తం చేశారు స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతతో కలిసి పవర్ ప్లాంట్ గేట్ ఎదుట ఎమ్మెల్యే పవర్ ప్లాంట్ ఎదుట బైఠాయించడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కంపెనీ ప్రతినిధులను కోరారు సిఎస్ఆర్ ఫండ్స్ స్థానికులకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదని అన్నారు స్థానికుల భూములను తీసుకుని ఫ్యాక్టరీ నిర్మించి స్థానికులకు అవకాశాలు ఇవ్వరా అని ప్రశ్నించారు ఇబ్బంది ఒక పక్కన అన్నారు దానికి ముందు గత ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెట్టి నా వాళ్ళు పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మత్స్యకారు కుటుంబానికి ఇచ్చారు ఎందుకంటే వాళ్ళకి వ్యవస్థ దెబ్బతిన్నారు కదా మూడు సంవత్సరాలు అయినా కూడా మూడు రూపాయలు మనకి ఇవ్వలేదు మా నోళ్ళు ఉండరు గుంటూరు వాళ్ళు వైజాగ్ వాళ్ళు లేదంటే చెన్నై వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు లోకల్ కాంట్రాక్ట్స్ ఎవరికి ఇస్తారంటే ఈ రోడ్డు జిమ్మేది ఆ నీళ్లు కట్టేది ఆ చెట్లు కడిగేది ఇవి తప్ప ఐదు పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు ఎస్సీ బీసీలు వీళ్ళందరూ కూడా ఇక్కడ మధుకాన్లో జన మధుకాను ఇప్పుడు జిందాల్ జిందాల్ ఫ్యాక్టరీలో మాకంతా కూడా ఉద్యోగాలు లేదు మేము చదువుకొని అంతా ఎన్ ఇంటెక్లు చేస్తున్నాం ఎంబీఏలు చేస్తున్నాం బీటెక్లు చేస్తున్నాం అలాగే పాలిటెక్లు చేస్తున్నాం మా దీ నేను మేము వెళ్తే మాకు లేబర్ వర్క్ ఇస్తున్నారు అదే ఇతర రాష్ట్రాల్లో చూసిన వాళ్ళకందరూ కూడా మంచి జీతాలతో మంచి వర్క్ ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా చాలా సంవత్సరాలు ఆవేదన చెందారు నేను ఎమ్మెల్యేగా ప్రచారంలో నేను ఇవి ఎన్ని వచ్చినప్పుడు కూడా మా నాయకుడు కూడా చెప్పాను ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఏమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా ఇన్ని సంవత్సరం అయింది అక్కడ కూడా ఆ రైతు ఒక్కడ కూడా ముందు పరిస్థితి మేము రుజువులు పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడో ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు అయినప్పటికీ మాకు జిందాల ఫ్యాక్టరీ ఒక వరం ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకుడు సాగు చేస్తున్నారు మేము కూడా ఫ్యాక్టరీని సాగుతున్నాం అయితే నేను చెప్పేది ఒకటే స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి స్థానికులు బానిసలుగా చూడవద్దు వాళ్ళు కూడా మీ సొంతే వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి రోజు మీ ఫ్యాక్టరీ ఈ విధంగా ఉన్నాయి ఒక జిందాలకే కాదు నాకు కానిషన్స్ అన్ని పరిశ్రమలకంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి స్థానికులను ఉద్యోగాలు కలుపుతామని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే సిఎస్ఆర్ పనులు కూడా మీ ఇష్టం ప్రకారం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు స్థానిక నాయకులు స్థానిక ప్రజలు వాళ్ళ మాటని వాళ్ళకి ఏం అవసరం ఏది నీడో అది చేయమని చెప్పి కూడా నేను మా కంపెనీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను ఈరోజు ధర్నా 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 అన్నారు ఇది ధర్నా కాదు మాకు ఫ్యాక్టరీస్ కి ఎటువంటిదా లేదు మేమంతా ఫ్యాక్టరీ ఆహా ఇచ్చేవాళ్ళు ముందుంటాం మేము ఈ రోజు మా నిరుద్యోగుల బాధపడతాం కాబట్టి ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు కూడా ఈ విధంగా వచ్చిన ఉండరు కానీ ఆ రోజు నేను మా యువత నాతో ఎంత తిరిగా తిరిగారు లోకేష్ బాబు పాదయాత్రలో అందరూ కూడా తిరిగారు మా ఊళ్ళు అందరూ కూడా కాబట్టి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి దాని ప్రకారంగా మనం వచ్చి నిజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసే బాధ్యత అది కాబట్టి ఎమ్మెల్యేగా ఈరోజు వచ్చి రిక్వెస్ట్ చేశాం ఆల్రెడీ కంపే గారితో ఫోన్లో మాట్లాడారు ఖచ్చితంగా నెక్స్ట్ మాతో నిజమాన్యతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వివరించారు అలాగే పోలీసు కూడా మాకు పూర్తిగా అక్కడికి సహకరించింది ఈరోజు అక్కడ మా ఎస్పీ గారు కూడా సంస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము వివాదాల వెళ్ళే వాళ్ళం కాదు నేను చెప్పేది ఒకటే మా స్థానికం ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమంటే రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇప్పుడు లేదని చెప్పి నేను తెలియజేస్తాను ఖచ్చితంగా యుజమాన్యం ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే ఉద్యోగం లేకుండా చేయాలని కోరుకుంటూ అలాగే రాబోయే ఫ్యాక్టరీ సిటీ మిగతా ఫ్యాక్టరీ చాలా వస్తున్నాయి వాటిలో కూడా స్థానికులకి మెదర్ ప్రాబ్లమ్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా డిమాండ్ రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మా ని మా విన్నపాన్ని ఫ్యాక్టరీ యజమాని అంగీకరించాలని చెప్పి కోసం ఇక్కడ ఒకటి రెండు ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల వల్ల చనిపోయారు ఎందుకు ఎందుకంటే ఇక్కడ స్థానికులు గేట్ జరిగిపోయినప్పుడు వాళ్ళని ఎక్కడ లేకుండా మాట్లాడడం ఆడ మాట్లాడిన వాళ్ళని ఉద్యోగులు రాని వాళ్ళని ఎక్కడ కట్టడం వాళ్ళు చూస్తే మా రిజర్వ్ తీసుకొస్తే వాళ్ళు తీసేసుకోవడం తీసుకెళ్ళడం బయట పని చేస్తున్నారు ఇప్పుడు చెప్పాం ఖచ్చితంగా తిరుగుని కట్టమని చెప్పాం వాళ్ళు కూర్చో వచ్చి వాళ్ళు కూర్చోబెట్టి మాడమని చెప్పాం ఎందుకంటే ఇక్కడ భూములు ఏదో భూములు తీసుకొని ఫ్యాక్టరీ పెట్టాం మనం అప్పుడు స్థానికులకి మీరు కష్టం గౌరవం అలాగే స్కిల్ డెవలప్మెంట్ కూడా మాట్లాడాం అది కూడా మా వాళ్ళకి ఏ పని మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం ఇస్తే దాంతో సూట్ అయితే వాళ్ళు కూడా ముందు ట్రైనింగ్ ఇచ్చి చేసుకోమని చెప్పి కూడా యజమాని రిక్వెస్ట్ చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు ఎన్డిఏ నాయకులు కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒక మాటతో నిరుద్యోగం ఇబ్బందులు ఉన్నారు నిరుద్యోగులు న్యాయం చేయాలి రాణి అంటే అందరూ కూడా ఈరోజు వచ్చారు అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కాకుండా మేము అందరం కూడా ఈరోజు నిశ్చప్రేయంగా మా నాయకుల నడుచుకున్నందుకు మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ముందు గాంధీ గారి లాగా మనం సహనంతో ఉండాలా ప్రత్యేకంతో ఉండాలా స్వతంత్రం కూడా వచ్చింది కదా కాబట్టి మనం కూడా ఆధారంగా పోదాం మా నాయకుడు చెప్పేది అదే మా నాయకుడు ఇప్పుడు మన నాయకుడు లాగా ఆవిడ వచ్చి పోలీసులు చుట్టు తింటాను అవి ఈ కథలు చెప్పే పరిస్థితి మా మా నాయకుడికి లేదు పోలీసు చెప్పే గౌరవం కావడానికి ఎప్పుడు కూడా మేము కట్టుబడి ఉన్నాం వాటికి కాబట్టి అవతల నాయకుడు లాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి మాకు లేదని చెప్పి నేను తెలియజేస్తూ ఇవన్నీ సమగ్రంగా అన్నీ రాసుకున్నాం అన్ని కూడా మా కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా మా యొక్క నిరుద్యోగుల యొక్క సమస్యల్ని త్వరలో తీర్చేటువంటి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ అలాగే తిప్సిటీ సంబంధించినటువంటి డబ్బులు కూడా ఆన్లైన్లో రోజు నుండి పడుతున్నాయి వాళ్ళకి దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు ఎక్కువ లక్ష రెండు లక్షలు అయిన దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు మా కలెక్టర్ గారు సహాయ సహకారంతో ఏడు లక్షల రూపాయలు రోజు ఎక్కడా వివాదం లేకుండా డిస్ప్యూట్ లేకుండా కూడా ఏడు లక్షల రూపాయలు ఈ రోజు అకౌంట్ అయ్యేటువంటి కార్యక్రమం ఉంది త్వరలో ఇంకో కార్యక్రమం పెట్టి కలెక్టర్ గారితో మాట్లాడి వివాదాస్పదం దగ్గర కూర్చొని మాట్లాడి అవి కూడా సమస్య లేకుండా పరిష్కరించి ఎవరు ఇబ్బంది పడకూడదు ఒకలా మేము గ్రామాల్లో మేము మళ్ళీ చెప్పాము మళ్ళీ చెప్తాం ఫస్ట్ ఫస్ట్ చెప్తాం మీ ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు కలిగితే దయచేసి వచ్చిన వాళ్ళు మీరు మాట్లాడుకుని వాళ్ళకు కూడా సహాయం చేస్తే ఊరంతా ప్రశాంతంగా ఉంటారు అట్లాకుండా వాళ్ళు అందరు చేస్తే ఇబ్బంది పడే కార్యక్రమం ఈ విషయంలో ఆల్రెడీ మీటింగ్ మీరు చెప్పాను కాబట్టి నాయకులు కూడా వచ్చిన్నారు కాబట్టి ఆ విధంగా పోతే ఎట్టని చెప్పి తెలియజేస్తాం అలాగే కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి చెప్పారు అది కూడా కరెక్ట్గా తీసుకెళ్ళారు అది కూడా త్వరలో కూర్చొని మాట్లాడే ఇబ్బందులు లేకుండా అందరికీ న్యాయం ఎందుకంటే ఇరవై లక్షలు అంటే సమానమైనటువంటి అమౌంట్ కాదు కాబట్టి మా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ఈ నాలుగు పంచాయతీల ధన్యవాదాలు అందరూ మా నాయకులు మత్స్యకారులు ఎస్టీ ఎస్టీ బీసీ అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ కూడా ప్రారంభమైన అది కూడా త్వరగా సాగాలని చెప్పి అక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చే విషయంలో స్థానికులు తగ్గ చెప్పి కూడా నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టీవీ నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వస్తువులు కలిగిన పొరుటి పిల్లల ఐసీయు చిన్నపిల్లల ఐసీయు ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రెన్స్ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర హోండా షోరూం వెనుక మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు